చెప్పండి, మీరు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమకొండ అండి. మా మేడం హనుమకొండ నుంచి మరిపెడ బంగ్లా రెండు వందల కిలోమీటర్లు అవుతుందండి. రోజు ఉదయం ఐదున్నర ఆరు గంటలకు వెళ్తే సాయంత్రం వచ్చేసరికి ఎనిమిది అవుతుంది సార్. తను చాలా అన్ని రకాలుగా నష్టపోతున్నాం సార్. మమ్మల్ని ఈ పదమూడు జిల్లాలు అన్బ్లాక్ చేయాలని కోరుకుంటూ వేడుకుంటున్నాం సార్.
సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను జనగాం నుంచి వచ్చాను సార్.
ఏంటి అసలు స్పౌస్ సంబంధించినటువంటి పదమూడు జిల్లాల స్పౌస్ బదిలీలు ఎందుకు జరుగుతున్నాయి?
సార్ ఏం లేదు సార్, గత ప్రభుత్వంలో అధికారులు రాష్ట్ర ప్రభు అప్పుడుండే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని తప్పుదోవ పట్టించారు. ఈ వీళ్ళని కనుక పంపిస్తే అక్కడ ఉండే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అక్కడ వేకెన్సీ లేవు అనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారు. అధికారుల అధికారుల తప్పుదోవ కారణంగానే మేము ఈ పదమూడు జిల్లాల బదిలీలు కాకుండా స్పౌజులు భార్య ఒక చోట, భర్త ఒక చోట, పిల్లలు ఒక చోట, అత్తమామ ఒక చోట ఇబ్బంది పడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప గుణం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారికి ఉన్న గొప్ప గుణం ఏంది అంటే, ఒక హ్యూమన్ బీయింగ్ ఉంది, మానవ సంబంధాలను నిర్మాణం చేయాలనే దాంట్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఉన్నారు. అన్ని ఉపాధ్యాయ సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా రేవంత్ రెడ్డి గారి గారికి వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ పదమూడు జిల్లాల బదిలీలు చేయడం కారణంగా భార్యాభర్తలు కనుక ఒకటే జిల్లాలో ఉంటే విద్యా ఉత్పాదకత పెరుగుతుంది. ఏదైతే పిల్లలకు చదువు చెప్పాల్సిన ఒక మాతృమూర్తి ఒక డెబ్బై కిలోమీటర్లు, వంద నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి మళ్ళీ వచ్చేసి వాళ్ళ పిల్లలను సంరక్షించుకొని ఇంట్లో ఉండే అత్తమామలను కానీ అమ్మానాన్నలను కానీ సంరక్షించుకోవాలంటే మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ కొత్త ప్రభుత్వానికి మేము అభినందనలు తెలియజేస్తూ ఈ పదమూడు జిల్లా బదిలీలను వెంటనే చేసి దీంట్లో గత ప్రభుత్వం ఏదైతే నిరంకుశంగా ప్రజల బాధలు వినకుండా మాకు అన్నీ మాకే తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు అని వాళ్లకు తాబేదారులు ఎవరైతే ఉన్నారో ఆ తాబేదారుల మాటలు విని మాత్రమే గత ప్రభుత్వాలు పాలన చేసినాయి. కానీ ఈ రోజున్న ప్రభుత్వము నిజమైన బాధితుని యొక్క గోడు విని చేస్తారనే నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చినాం. మాకు ఆ నమ్మకం ఉంది ముఖ్యమంత్రి గారి మీద.
ఇప్పటి వరకు చాలాసార్లు స్పౌ స్పౌస్ బాధితులను కూడా చాలాసార్లు ఎన్నిసార్లు వచ్చారండి ఇప్పటివరకు ప్రజావాణి?
మేము గత రెండు సంవత్సరాల నుంచి ప్రతి సెలవు ఉన్న రోజు, టీచర్స్ డే రోజు మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే మాకు కన్సర్న్ నుండి మాకు మా వ్యవస్థను కాపాడాల్సిన డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళే మమ్మల్ని ఘోరంగా అరెస్ట్ చేసి ఒక ఉపాధ్యాయులను రోడ్ల మీద గొర్ర గొర్ర ఈడ్చుక వెళ్ళినారండి. అంత నిరంకుశ ప్రభుత్వాన్ని రెచ్చగొట్టింది ఆ అధికారులే. ఆ అధికారులే ఇప్పుడు కూడా ఉన్నారు. దయచేసి అధికారులకు చెప్తున్నాం, మా విషయాన్ని మీరు భూతద్దంలో పెట్టి చూసి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ పదమూడు జిల్లాలలో బదిలీలు చేయడానికి మా దగ్గర మా దగ్గర నిపుణులు అనాలిసిస్ చేసే మా ఫోరం వాళ్ళు ఉన్నారు. దయచేసి మీ అధికారులకు దమ్ము ధైర్యం ఉంటే మా ఫోరం ప్రతినిధులను ముందర కూర్చుండబెట్టుకొని ఎట్లా వేకెన్సీలు అరైజ్ అవుతాయో మేము చూపిస్తాం.
కాబట్టి దయచేసి ప్రభుత్వ అధికారులారా, పోయిన ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించినట్టు ఇప్పుడు పట్టియకండి. మాకు మా సమస్య పట్ల గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులకు సవినీయంగా వివరించి ఈ కార్యక్రమం జరిగేటట్లు చూడాలని ప్రభుత్వ అధికారులకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.